హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ముఖ్యమైన విశేషాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, ఇద్దరు ఇతర ఆర్థిక శాఖ అధికారులు సిఎస్ గారితో శనివారం నాడు ఒక ముఖ్య సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్రంలోని వివిధ వర్గాలకు సంబంధించి సుమారుగా 6,700 కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారనమాట. చెల్లింపుల విభజన అయితే ఈ విధంగా ఉంది. సో ఈ మొత్తం 6,700 కోట్ల రూపాయలు వివిధ వర్గాలకు చెల్లింపుల వివరాలు ఈ విధంగా ఉన్నాయండి. ఉద్యోగుల జీపీఎఫ్ బకాయిలు 519 కోట్లు, పోలీస్ శాఖ సిబ్బంది సరెండర్ లీవ్ బిల్లులు కోసం 214 కోట్లు, అలాగే సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు 300 కోట్లు, టీడీఎస్ బిల్లులు 265 కోట్లు, ఆఫీసుల నిర్వహణ కోసం 366 కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవల కోసం 400 కోట్లు, ఔషధాలను కొనుగోలుకు 100 కోట్లు, రైతులు, విద్యార్థులు, కాంట్రాక్టర్లు, చిన్న వ్యాపారులు తదితర వర్గాలకు మిగిలిన మొత్తాన్ని అయితే ఈ విధంగా విభజించి చెల్లింపులు చేయడానికైతే నిర్ణయం తీసుకున్నారనమాట. సమస్యల పరిష్కారంలో ముందడుగు. ఈ చెల్లింపులను సంక్రాంతి పండుగ నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్, అలాగే పిఎఫ్, ఎఫ్టిఏ బిల్లులు, అలాగే ఇంటర్నెట్ ఛార్జీలు, పోస్టేజ్ అండ్ స్టాంప్స్, స్టేషనరీ బిల్లులు వంటి కార్యాలయాల నిర్వహణ వ్యయాలకు సంబంధించి, అంటే కార్యాలయాల నిర్వహణ ఖర్చులకు సంబంధించినటువంటి చిన్న చిన్న బకాయిలన్నింటినీ ఈ విభజనలో చెల్లింపులుగా అయితే ఉంటాయి. ప్రతిపక్ష పార్టీల విమర్శలు. ప్రతిపక్ష పార్టీల నేతలు, ఉద్యోగ సంఘ నాయకులు ఈ చెల్లింపుల ప్రకటనను వ్యతిరేకిస్తూ ప్రభుత్వం ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పీఆర్సీ, డిఏ బకాయిలు ఇప్పటికీ చెల్లించలేదని అయితే ఆరోపిస్తున్నారు. ప్రజా సంకల్పాలు. ప్రభుత్వం చేపట్టిన ఈ చర్యలు ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించడంలో ముందడుగా అని భావిస్తున్నారు. అయితే వీటిని వరాలుగా చూడకుండా వాస్తవానికి ఆర్థికంగా బలహీనంగా ఉన్న ప్రభుత్వ పరిస్థితులను అర్థం చేసుకొని ఉద్యోగ పెన్షనర్లు సహాయంగా ఉండాలని అయితే కోరుతున్నారు. ముందు చూపు. బకాయిల చెల్లింపుల ప్రక్రియ నిరంతరం కొనసాగించి మిగిలిన మొత్తం కూడా పూర్తిగా చెల్లించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పెన్షనర్ల బకాయిలు, డిఏ బకాయిలు మరియు పీఆర్సీ అంశాలు ప్రభుత్వం అత్యవసరంగా పరిష్కరించాలి. ఉద్యోగ సంఘాలు విజ్ఞప్తి. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూ ఎప్పటికైనా పెండింగ్ బకాయిలను పూర్తిగా చెల్లించాలని అయితే, ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఇతర సమస్యలను పరిష్కరించాలని బాధ్యతగా ప్రభుత్వాన్ని సో ఈ బాధ్యత మొత్తం ప్రభుత్వానికి ఉందని అయితే పేర్కొంటున్నారు. ఈ నిర్ణయం ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య సానుకూల వాతావరణాన్ని సృష్టించే అవకాశం కల్పిస్తుంది. కానీ ఇది పూర్తి స్థాయి పరిష్కారం కాదని, వివిధ సమస్యలను ప్రభుత్వం మరింత సమర్థవంతంగా పరిష్కరించాలని అయితే కోరుతున్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.